టమాటా. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం పప్పు టమాటా, పెసరపప్పు టమాటా వండుకుందాం. ఇది అద్దపావు, అద్దపావుల సగం, అద్దపావుల సగం. బ్యాచిలర్, నేను బ్యాచిలర్ కాబట్టి నాకు ఇది సరిపోతుంది. మూడు పూటలు, త్రీ టైమ్స్ తినొచ్చు. మీకు తెలుసు, పప్పు కొంచెం పప్పు ఎక్కువ ఎక్కువ అవుతుంది. అంటే ఇక్కడ వినాయకుని పెట్టిళ్ళు, ఆ సౌండ్ వస్తుంది, కొంచెం డిస్టర్బ్ అవుతుంది. కానీ ఏం కాదు, నా వాయిస్ అయితే మీకు క్లారిటీగా వినబడుతుంది. ఇప్పుడైతే మనం స్టార్ట్ చేద్దాం వీడియో. నూనె పోద్దాం. నా రూమ్ ముందే వినాయకుని పెట్టాలి, అందుకే డిస్టర్బ్ అవుతుంది కొంచెం. కానీ వాయిస్ అయితే క్లారిటీగా ఉంటుంది. నూనె వేడెక్కింది. ఇప్పుడు అల్లం పసుపు వేసుకుందాం. నేనైతే అల్లం పసుపు వేసిన. చేతితో సెల్ పట్టుకుని వీడియో తీసుకున్నాను కాబట్టి కొంచెం ఇబ్బంది అవుతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు టమాటా వేద్దాం.
టమాటా వేసిన ఫ్రెండ్స్, కలబెట్టుకుందాం. నాకు తెలిసి అర్ధ పావు సరిపోతే సరిపోతుంది బ్యాచిలర్కి. మళ్ళీ నేను ఒక్కనే కాబట్టి నాకు టమాటా అర్ధ పావు చాలు. మళ్ళీ దాంట్లో పప్పు కాబట్టి సరిపోతుంది, లేకుంటే ఎక్కువ అవుతాయి పప్పు. ఇప్పుడు ఒక రెండు నిమిషాలు మూత పెట్టుకుందాం. ఈ క్షణం నుంచి డైలీ వీడియోలు వస్తాయి ఫ్రెండ్స్. మార్నింగ్ టైం అప్లోడ్ చేస్తాను. ప్రతి ఒక్కరు చూడండి, చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్. ఇప్పుడు పప్పు వేసుకుందాం. వాటర్ పోద్దాం. ఇలా ఒక గ్లాస్ గ్లాస్ వాటర్ అయితే సరిపోతాయి. ఇప్పుడు మూత పెట్టి ఒక ఉడికేదాకా ఉంచుదాం. మూత పెడదాం. ఒకసారి కలబెట్టుకుందాం. చేతిని పట్టుకోవాలి మళ్ళీ వీడియో. నా అనుకున్నది రింగ్ లైట్.
ఇది రింగ్ లైట్స్, ఇది ఫోర్ థౌజండ్ రూపీస్. రైస్ అయితే అయిపోయింది, బంద్ చేద్దాం. కొంచెంసేపు కొంచెం ఒక రెండు మూడు నిమిషాలు, ఐదు నిమిషాలు, ఇంకో ఐదు నిమిషాలు అయితే సరిపోతుంది. ఒకసారి మూత పెట్టుకుందాం. ఐదు నిమిషాలు అయిపోయింది కావచ్చు ఫ్రెండ్స్, చూద్దాం ఒకసారి. ఇప్పుడు కారం ఉప్పు వేసుకుందాం. నాది కారం లైట్గా వేద్దాం, ఎందుకంటే ఎర్ర కారం అది. కారం ఉప్పు వేసిన కలబెడదాం. ఇది ఎర్ర కారం కాబట్టి కారం బాగుంటుంది, లైట్గా వేసుకుంటే సరిపోతుంది. ఓకే, ఇప్పుడు కోతి బంద్ చేసి కొత్తిమీర వేసుకుందాం. సారీ, ఒక చేతిని పట్టుకుని ఒక చేతిని వేసుకునేసరికి కొంచెం ఇబ్బంది అవుతుంది. ఎలా ఉందో తిని చెప్తా ఫ్రెండ్స్. కాలింది.
సూపర్, అన్నీ సెట్ అయినాయి ఫ్రెండ్స్, సూపర్. ఇది వీడియో. వీడియో నచ్చితే లైక్ కొట్టండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ సపోర్ట్ చేయండి. వీడియో చూసిన వాళ్ళు లైక్ కొట్టండి. అలాగే ఛానల్ అయితే పక్కా రెగ్యులర్గా వీడియోలు పెడతా, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.